హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో వచ్చేసి ఈ మంత్ శాలరీ అండి. అంటే ఈ మంత్ శాలరీ అంటే మధ్యలో కూడా నేను శాలరీ ఎక్కువే తీసుకుంటున్నాను. ఎక్కువ అంటే ఎంత ఎక్కువ అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. బట్ ఇది ఎందుకంటే ఇప్పటి వరకు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎర్నింగ్ స్టార్ట్ చేసిన తర్వాత హైయెస్ట్ అమౌంట్ ఈ మంత్, అంటే లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ ఈ నెల శాలరీ వచ్చి వచ్చింది. బట్ అదేంటంటే కొంచెం లేట్గా వీడియో తీసాను నేను, కొంచెం తీరిక దొరకలేదు. దానికోసం ఎంత వచ్చింది ఏంది అనేది నేను ఈ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను మీతో. ఇది ఎంత వచ్చింది శాలరీ అంటే లాస్ట్ మంత్ది ఈ మంత్లో వస్తుందంటే లెవెన్త్కి యాడ్సెన్స్లో యాడ్ అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సిక్స్త్ లోపు ఎప్పుడైనా మనకి అకౌంట్లో యాడ్సెన్స్ నుంచి మనీ పడతాయి. అది నాకు కామెంట్స్లో ఎక్కువ వచ్చే కామెంట్ ఏంటంటే నా గోల్డ్ వీడియోస్ అనేవి చాలా వైరల్ అయ్యాయండి. చాలా అంటే one point two million three million దాకా ఒక వీడియో వెళ్ళింది. నెక్స్ట్ వచ్చి సిక్స్ ల్యాక్స్ ఒకటి, త్రీ ల్యాక్స్ ఒకటి, ఇట్లా అంతా వస్తుంటే దాని కింద నాకు కామెంట్స్ ఏమొస్తాయంటే మీకు చాలా శాలరీ రావచ్చు, ఈ పాటికి వచ్చి ఉంటుంది అని. కానీ కొంతమంది చాలా వరకు ఎక్కువ కామెంట్ అదే వస్తుంది. మన కష్టం ఎంత, మనకు వచ్చే డబ్బులు ఎంత అనేది తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. చాలా డబ్బులు అయితే ఎంత వస్తాయి అనేది ఈ వీడియోస్ వీడియోస్ ఎక్కువ చేస్తేనే యూట్యూబ్లో మనీ అనేది ఖచ్చితంగా వస్తుంది. బట్ షార్ట్స్కి అయితే రావు. వన్ మిలియన్ వ్యూస్ వచ్చింది ఒక వీడియో అంటే దానికి తగ్గ మధ్యలో పడ్డ షార్ట్స్ని బట్టి మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి షార్ట్స్ అయితే షార్ట్స్ వన్ మిలియన్ పోతే యావరేజ్ వ్యూ నాకు వచ్చిన అమౌంట్ అయితే నేను చెప్తున్నాను. వన్ మినిట్ ఫిఫ్టీ మినిట్స్ ఒక షార్టు వన్ మిలియన్ పోయిందంటే టెన్ డాలర్స్ ఓన్లీ. యాడ్సెన్స్లో వచ్చి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే మాత్రమే మనకు శాలరీ అనేది యాడ్సెన్స్ నుంచి వస్తుంది మనకి. అంటే వాళ్ళు ఇచ్చే యాడ్స్ని బట్టి వీడియోస్కి. షార్ట్స్ అయితే నాకు తెలిసి ప్రతి షార్ట్ వైరల్ అవ్వదు, ప్రతి షార్టుకి అసలు షార్ట్స్కి మనీ తక్కువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ షార్ట్స్కి మనీ తక్కువ, వీడియో బేస్ మీదే ఉంటుంది. అది కూడా చాలా వస్తుంది చాలా వస్తుంది. అది ఎంత వస్తుంది అనేది చెప్తాను. ఈ మంత్ అయితే కొంచెం ఎక్కువే వచ్చింది. అంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత అమౌంట్ అయితే ఏ మంత్ రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఇప్పటికి నేను ఒక సిక్స్ టైమ్స్ ఏమో తీసుకుని ఉంటాను శాలరీ కూడా, సిక్స్ టైమ్స్ తీసుకుంటా. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా just one and half year కూడా కంప్లీట్ అవ్వలేదు. బట్ నేను ఈ ఈ శాలరీ ఎంత వచ్చింది అనేది చెప్తాను. ముందుగా ఏ వీడియోకి ఇంత శాలరీ వచ్చింది అనేది కూడా చెప్తాను. ఏ వీడియోకి ఎక్కువ శాలరీ వచ్చింది నాది అని కూడా నేను షేర్ చేసుకుంటాను. అదేంటో ఇప్పుడు చూపిస్తాను మీకు నేను లైవ్గా. తర్వాత ఎంత మనీ వచ్చింది అనేది చెప్తాను, ఒకసారి చూపిస్తాను. వీడియో వైటీ స్టూడియోలో నా వీడియో గురించి చూపిస్తాను.
ఇప్పుడు ఇది ప్రజెంట్ నా ఛానల్, ఇది varun all mix vlogs అనేది. నెక్స్ట్ ఇక్కడ సబ్స్క్రైబర్స్ వచ్చి థర్టీన్ థౌజండ్ చూపిస్తున్నారు కదా ఇది. నెక్స్ట్ వ్యూస్ అంటే ఇది ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే, లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో త్రీ వచ్చింది. ఇప్పుడు నేను వీడియోకి నాకు వన్ మిలియన్ వ్యూస్ వచ్చిన వీడియోకి మనీ ఎంత వచ్చింది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నెక్స్ట్ కంటెంట్లోకి వెళ్తే ఇక్కడ ఉంది చూడండి వీడియో. ఇది ఐదు గ్రాముల గోల్డ్ నల్లబూసల దండ ఏం తీసుకున్నాను అనే video one point two million views ఉంది. అంటే ఒక సంవత్సరం క్రితం పెట్టాను వీడియో ఇది. బట్ దీనికి వచ్చిన వ్యూస్ ఎంత, దీనికి వచ్చిన రెవెన్యూ చూపిస్తాను. దానిలోకి వెళ్దాము. ఇది వీడియో. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వన్ పాయింట్ టూ మిలియన్ వచ్చింది కదా. దీనికి ఒక్కదానికి వాచ్ అవర్స్ వచ్చి వాచ్ టైం ఈ ఒక్క వీడియోకి. ఈ వీడియో విడిది ఎంత ఉంది, నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల వీడియో ఇది. అంటే ఫైవ్ మినిట్స్ కూడా లేదు. వన్ పాయింట్ టూ మిలియన్ వ్యూస్కి వాచ్ అవర్ వచ్చి ఇరవై ఏడు వేల గంటలు, ఇరవై ఏడు వేల గంటలు. రెవెన్యూ చూడండి దీనికి ఒక్కదానికి one fifty eight point ninety six dollars వచ్చింది ఈ ఒక్కదానికి. ఇదిగోండి వ్యూస్, దీని వాచ్ అవరు, దీనికి వచ్చిన సబ్స్క్రైబర్సు, ఇది రెవెన్యూ. ఇప్పటికి కూడా ఈ ఓల్డ్ వీడియోనే రన్ అవుతుంది నాకు. ఇది ఒక్కటే నాకు one fifty eight point ninety six. అంటే ఇది మొత్తం ఒక నెలలోనే రాలేదు, వన్ ఇయర్ నుంచి. వన్ ఇయర్లో దీని యొక్క రెవెన్యూ ఇది. అంటే నాకు మానిటైజేషన్ అయిన తర్వాత పెట్టిన వీడియో ఇది. వన్ ఇయర్లో ఎందుకు చెప్తానంటే మానిటైజేషన్ అయిన తర్వాత పెట్టిన వీడియో ఇది. ఇది ఇది ఒక్కటే వన్ ఫిఫ్టీ ఎయిట్. అంటే ఈచ్ వన్ డాలర్ వచ్చి ఆ రోజు రేట్ ఎంత ఉంటుందో మనకి యాడ్సెన్స్లో వాడేసేటప్పటికి యాడ్సెన్స్ వాళ్ళు అంత మనీ పడుతుంది. వన్ డాలర్ వచ్చి యావరేజ్ మీద అయితే ఎయిటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ అట్లా ఉంటుంది. దాన్ని బట్టి ఎంత కష్టపడితే ఇప్పుడు మీరు ఇది ఒకటే నెల అయితే రాదు ఇది. ఈ నెలలో ఇలాంటి వీడియోస్ కొంచెం కొంచెంగా రన్ అవుతా, అంటే బాగా పబ్లిక్లోకి వెళ్ళి రీచ్ అయ్యి యాడ్స్ పడతా అట్లా ఉంటే రెవెన్యూ వస్తుంది. ఇప్పుడు ఇట్లాంటివి ఎన్ని పెడితే మనకి ఎంత శాలరీ వస్తుంది? ఇది ఒక నెలలోనే రాదు కదా. బట్ క్రమేపీ యూట్యూబ్ అంటే చాలా కష్టం. ఏదో
యూట్యూబ్ నుంచి మనీ సంపాదించాలి అనుకున్న వాళ్ళు షార్ట్స్ అయితే అనవసరం అండి. అసలు షార్ట్స్కి అయితే సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు కానీ రెవెన్యూ అనేది దీనిలో కనీసం ఒక వన్ పర్సెంట్ కూడా రాదు రెవెన్యూ షార్ట్స్కి, వీడియోస్కి వచ్చిన దానిలో కంపారిజన్ చేస్తే.
నెక్స్ట్ ఇంకొకటి వచ్చి వైరల్ అయిన వీడియో ఇది. గోల్డ్ ఎక్కువ చూస్తారు. నాకు తెలిసిన సలహా ఏంటంటే ఇప్పుడు మనం రీచ్ చేయలేకున్నాము, మనకు మానిటైజేషన్ వన్ ఇయర్లో కంప్లీట్ చేయలేకున్నాము ఉన్నాము అన్నప్పుడు ఏదన్నా సమ్ గోల్డ్ వీడియో పెడితే వాచ్ అవర్స్ మానిటైజేషన్ రెండు అయిపోతుంది. అంటే అన్నీ వైరల్ అవ్వవు కాబట్టి గోల్డ్ అయితే మస్ట్గా ఎక్కువ మంది వాచ్ చేస్తారు కాబట్టి. నెక్స్ట్ ఇంకొకటి ఇది five lakhs seventy six thousand. ఇది ఇది నేను మానిటైజేషన్కి ముందే పెట్టాను కాబట్టి, లేకపోతే ఇంత వ్యూస్కి ఇది వచ్చి టెన్ మినిట్స్ వీడియో. నాకు వాచ్ అవర్స్ కోసం నేను ఇది పెట్టింది. అంటే అప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది కాదేమో వాచ్ అవర్ వాచ్ అవర్ అని దానికోసం పెట్టిన వీడియో ఇది. ప్రజెంట్ ఇప్పటికి రన్ అవుతుంది. దీనికి పదిహేడు వేల గంటలు వచ్చాయి, పదిహేడు వేల తొమ్మిది వందల గంటలు వచ్చాయి. నెక్స్ట్ వచ్చి ఐదు లక్షల డెబ్బై ఆరు వేల వ్యూస్ వచ్చింది. దీనికి రెవెన్యూ దీనికి నూట తొమ్మిది డాలర్లు చూడండి, నూట తొమ్మిది పాయింట్ ఒకటి ఇప్పటికి. ఇవి రన్ అవుతూ ఉంటాయి, ఈ ఓల్డ్ వీడియోస్ అనేవి రన్ రన్ అవుతూ ఉంటాయి. అది ఇట్లాంటి వీడియోలు పద్దస్తమానం మనకు గోల్డ్ ఉండదు, అంత గోల్డ్ పెట్టాలంటే పెట్టలేము. శాలరీ అంటే ఒక డాలర్ వచ్చేదానికి ఎంతో కష్టపడాలి. నాకు శాలరీ ఎంత వచ్చిందనేది చెప్తాను.
ఇప్పుడు నాకు ఈ శాలరీ ఎంత వచ్చిందనేది నేను చెప్తాను. యూట్యూబ్ మనీ డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి ఇప్పుడు నాకు ఈ శాలరీ ఎంత వచ్చింది అనేది నేను చెప్తాను. ఈ శాలరీ ఇది ఇది చూపిస్తున్నాను నేను ఎగ్జాంపుల్. ఇది ఇది వచ్చి థౌజండ్ రూపీస్ అయితే ఇలాంటి బ్యాట్స్ నేను సిక్స్టీన్ కొనగలను. ఇది హైయెస్ట్ రెవెన్యూ నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత. ఈ కొంచెం రెవెన్యూ వచ్చేదానికి కూడా చాలా కష్టపడాలి. అది శాలరీ. కొంతమంది డైరెక్ట్గా కామెంట్లో కూడా పెడుతున్నారు, పెట్టకూడదు అని అంటున్నారు. కానీ పెట్టకూడదని వీడియోలో మెన్షన్ చేసినా కూడా కింద కామెంట్లోకి వచ్చి కావాలని మనీ పెడుతున్నారు. అదొక రాక్షసానందం అనమాట వాళ్ళకి. పెట్టుకున్న నో ప్రాబ్లం నాకు. విషయం ఇది. నా గోల్డ్ వీడియోస్ని చాలా బాగా ఆదరించారు, అందుకని చాలా thanks అందరికీ, ప్రతి ఒక్కరికి.